మా తమ్మునికి బాగలేకుంటే మా తమ్ముని కాడికి పోయిన, ఖమ్మం పోతాను మా తమ్ముడు మందు తెచ్చుకుంటానని పోగానే తమ్మిగా పోయిరా అన్న ఆడ కాసేపు కూర్చున్నా, మా పెద్ద అన్న ఇంటికాడ కాసేపు కూర్చున్నా, ఇంకొక అన్న ఇంటికాడ కాసేపు కూర్చున్నా.
సౌండ్ అయితే కూర్చున్నప్పుడు మరి అప్పుడు కూర్చున్నప్పుడు కొచ్చేపటికి ఇటు మూతి వంకర పోయిందా?
చాలా సేపటికి ఇంటికి వచ్చిన, మా అక్కళ్ళ ఇంటికి వచ్చిన, అన్నం తిన్నా, ఆడ కూర్చున్నా.
ఎటు ఎడిపోయింది వంకర?
ఇటే వచ్చింది.
చిన్న ఇటు వచ్చిందా, ఇటు వచ్చిందా?
ఇటే వచ్చింది.
ఇది ఎడమ సైడా?
ఎడమ సైడ్.
ఆ,
మరి ఇప్పుడు మూతి కొంచెం కుడి సైడ్ ఉన్న ఇటు వచ్చినట్టు అనిపిస్తుంది.
ఎడమ సైడ్ వచ్చింది.
సరే, ఎడమ సైడ్ ఇటు వంకర పోయిందా?
ఆ,
దీంతో పాటు చేయికి అని వచ్చిందా?
ఈ షైకి వచ్చింది.
ఈ చేయికి వచ్చిందా, ఆ చేయికా?
ఈ షైకి, ఈ షైకే, ఈ షై ఈ
తప్పు, ఇటు పక్క వస్తుంది.
మరి ఈ చెయ్య తిమ్మిరి ఉన్నది.
షైకి.
ఈ చేయి తిమ్మిరుకున్నది, ఇది అటు వంకర పోయినట్టు అనిపించిందా?
ఉమ్, ఆ,
అంటే కుడి సైడ్ వస్తుంది, కుడి సైడ్ రావద్దే.
ఈ సైకి.
మీరు ఏమైనా చేసిర్రా?
నేనేం చేయలేదు.
నువ్వు ఇట్రా. ఇది పక్షవాతం గట్టి అటు చెప్పి అటు చూసి చెప్పాలి. ఈ కుడి చేతి తిమ్మిరి వచ్చిందా?
ఆ,
కుడి చెయ్యి తిమ్మిరి వస్తుందని చెప్పింది. నేను అన్నం తినుకుంటూ అమ్మకెళ్ళ చూస్తారుకల్లా ఈ ఎడమ సైడు కన్ను ఇట్లా చిన్నగా అయిపోయింది.
మూత
ఇట్లా నాతో మాట్లాడుతా అంటే చిన్నగా అయింది. ఇటు సైడ్ మూతి క్రాస్ వస్తుంది. ఏందమ్మా, నేను పోయినా కూడా మా అమ్మ నన్ను మందలిత్తలేదు. ఏందమ్మా అని అంటే ఏం లేదు అని అన్నది. ఏందమ్మా అని అంటే మళ్ళీ ఏదో చెప్పబోతుంది కానీ మాట సరిగా రావట్లేదు.
మాట రాలేదు తండ్రి.
నేను అన్నం తినేది వదిలేసి అన్నం ఆడబెట్టి, అరే విష్ణు గానికి ఫోన్ చేయరా వాడొస్తాడు అనగానే మా చిన్నోనికి ఫోన్ చేస్తే మా చిన్నోడు రానే వచ్చిండు. ఆయన ఆర్ఎంపీ చేస్తాడు అక్కడ. ఆ చిన్నోడు వచ్చిండు. వచ్చి బీపీ చూసి, అత్తమ్మ 200 ఉన్నది బీపీ అని అన్నాడు. అనగానే 200 ఉన్నది బీపీ అనగానే టాబ్లెట్ టెల్మిస్టాన్ టాబ్లెట్ ఉంటే గవర్నమెంట్ సంబంధించిన టాబ్లెట్ వేయించిన.
180 200 బీపీ ఉన్నది, గవర్నమెంట్ సంబంధించింది,
వేపించి అర్ధ గంట సేపు పడుకోబెట్టిన కొంచెం మాట క్లియర్గా వచ్చింది.
క్లియర్ అయింది. అది
మళ్ళీ ఇప్పుడు చేయి తిమ్మిరొస్తుంది అంటుంది.
చూసిందండి. ఈమె ఆడ ఏం పేరు నీ పేరు?
నా పేరు దార సుశీల.
దార సుశీల, ఎలుగుపల్లి అన్నారం.
ఆ, ఆ,
ఈమె కొడుకు పక్షవాతం మందు తయారు చేస్తాడు. ఈమె కూడా ఈ సమీపిస్తుంది. ఈమె చిన్న బిడ్డ, ఆమె పెద్ద బిడ్డ. వీళ్ళిద్దరు ఎక్కడో ఫంక్షన్కి వెళ్తే, వీళ్ళ బంధువుల ఫంక్షన్ దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా ఈమె బీపీ గోళీ వేసుకుంటూ కూడా వేసుకున్న క్రమంలో మన ఆరోగ్యరీత్యా క్రమంలో ఈ కుడి చెయ్యి అనేది తిమ్మిరి వచ్చింది. ఈ పక్కకు ఎడమది ఈ కన్ను చిన్నగా అవుతుంది, అటు మూతి వంకరపోతుంది. అదే సమీపంలో ఈమె కొంచెం వైద్యం తెలిసిన మనిషి కనుక టెల్మికాండి ఒకటి 40 ఏదో ఒక బీపీ గోళీ వేసింది, సమీపంలో తీసుకొచ్చింది.
గుర్తుపట్టు.
ఇది అండి ఈమె పక్షవాతం లక్షణాలు. ఈమెకి ఏం లేదండి, ఇప్పుడు వచ్చిందిగా మా దగ్గరికి. ఇది నేరేడు కషాయం దాపిస్తాం. మీరు చూస్తానే డైరెక్ట్ గా తెల్లవావింటే మా కలిపిన యొక్క చూర్ణాలు కలిపి ఆ రసం పోస్తాం చూడండి. మళ్ళీ మీకు పెడుతూనే ఉంటే కంటిన్యూ చూడండి. మీరైతే పండుకోండి,
పండుకుంటా తండ్రి.
ఇంకా పండుకోని, ఇంకా పండుకో. అదే
దేవుడు.
కొబ్బరికాయలు తెమ్మన్నారు.
పచ్చి తెచ్చినాక.
గిన్నె చెట్టు ఆకులు ఒకటి నల్లగా కావాలి ఆ విధంగా. ఓకే, తీసి తీసి చల్లార్చి వడపోయి వడపోయి చల్లార్చడం కాదు ఇక.
ఏం కాదు.
చల్లగా.
లైట్ పెట్టింది.
మండుతుందా?
పల్లె ఇంకా.
పడ్డది.
పడదా?
అమ్మా.
అయ్యా.
చెవులో మండుతుందా?
మండుతుంది.
లైట్ బెట్ రాదు. నవ్వులు ఏం కానీ టైం మీద చూడు.
టైం చూద్దాం.
టైం అయిపోయింది అమ్మా.
12:50.
ఆ కింద కింద నేరేడు ఆకుల యొక్క కషాయం. ఫ్యాన్ బంద్ పెట్టు.
రాజు, నువ్వు జరగరాదురా. సగం తాగు.
సగం తాగు, సగం కన్నా ఎక్కువ తాగు. ఈ నేరేడు
మూతి పెట్టి.
తాగు. నేరేడు కషాయం. ఆయుర్వేద అభిమానులారా, మీకు చూపించింది ఇది ఒక లైవ్. వీళ్ళు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళిర్రు. ఆ ఫంక్షన్ కాడ ఈమెకు బీపీ ఉండి ఎక్కువ కొద్దిగా తాగు, ఏం కాదు, ఇంకో కొంచెం తాగు.
అమ్మ, ఏం రాలే. ఇంకా కొంచెం అంట.
కొద్దిగా తాగు. అయితే బీపీ ఉన్నది, ఆ బీపీ టాబ్లెట్స్ మర్చిపోయిందో లేకపోతే ఒక టెన్షన్తో ఏదో ఒక విధంగా ఈ కుడి వైపు కుడి కాలుకు కుడి చెయ్యి తిమ్మిరి వచ్చింది, పక్షవాతము. ఇటు ఎడమ వైపు మూతి వంకర పోయిందండి. ఆమె చిన్న బిడ్డ చూసింది, పక్కకున్నది బీపీ గోలు వేసింది. మళ్ళీ మా దగ్గరికి వచ్చిన తర్వాత మేము చూస్తాంటేనే వాళ్ళ పెద్ద బిడ్డ ఇంటికాడ వచ్చి తెల్లవావింటను మీ ఇచ్చిన యొక్క చూర్ణాన్ని కలిపి ఆ చెవుల్లో పోసినామండి. తర్వాత నేరేడు యొక్క కషాయం తయారు చేసి పోసినాం. అయితే ఈ నేరేడు కషాయం ఇప్పుడే ఫస్ట్ మనకు రావడం, ఎందుకంటే ఎవరికైతే పక్షవాతం వస్తుందో అప్పుడు మన రెండు కిడ్నీలు అనేది డయాలసిస్ అనేది దాని యొక్క వైబ్రేషన్ అనేది ఆగిపోతుందండి. ఎక్కువ శాతం మంచి గుర్తుంచుకోండి. ఎప్పుడైతే కిడ్నీ కనుక ఆటోమేటిక్గా దాని యొక్క డయాలసిస్ అనేది ఎప్పుడు ఆగిపోయిందో యూరిన్ స్టక్ అవుతుంది. యూరిన్ స్టక్ అయిన తర్వాత ఎప్పుడు కంప్లీట్గా ఏమైతుంది, బ్లడ్ ప్రెషర్ అనేది బ్లడ్ యొక్క అక్కడికి ఇక్కడికి రక్త ప్రసరణ అనేది ఆగిపోయినాక మెదడులో గడ్డగట్టి ఎక్కువ శాతము 100% 70-80% పక్షవాతం వచ్చే సూచన ఉంటుంది. ఎప్పుడైతే అది వచ్చిన వెంటనే 2 గంటలు 3 గంటల లోపు నేరేడు కషాయం తాపించుకుంటూ దీని గాంక ఏది నేను చూపించిన వావింటి ఆకు పసరు గాంక పూసుకుంటే అప్పుడు పేషెంట్ దాదాపుగా హాస్పిటల్కి వెళ్ళి ఐసీయూలో వేసి దానికి సంబంధించిన ఇంజెక్షన్స్ ఐవి ద్వారా ఏ విధంగా ఇస్తావో అంతకన్నా ఎక్కువ స్పీడ్ ప్రభావం చేస్తుంది. చేసిన తర్వాత అప్పుడు రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మేము పోసి దాదాపు ముప్పావు గంట, అర్ధ గంట అవుతుంది, అంతేనా అమ్మా? అప్పటికిప్పటికైనా మార్పు వచ్చిందా?
కొంచెం తక్కువైంది తల్లి.
ఏం తక్కువైంది అటు చూసి చెప్పమ్మా.
ఇగో ఈ చెయ్యి తిమ్మిరొత్తులు తక్కువైంది నాన్న.
ఏది కుడి కాలా? ఈ కుడి చెయ్యా? కాలు
కాలు కూడా.
అంతేనా? చూడండి, ఇది మా యొక్క మొక్క సాక్ష్యం అంతే. ఇలా ఫ్రాడింగ్ లేదు, అబద్ధం లేదు, ఏం లేదు. వ్యూఎస్ ద్వారా ఆయుర్వేద మనం ఖచ్చితంగా ఇలాంటి ఒక్క చిట్కాలు ఉపయోగించుకొని మీ బంధుత్వాలు కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మీ యొక్క ఎవరైనా కానీ కన్నీటి చుక్కపడొద్దు. ఒక పక్షవాతం వచ్చిందనుకో దాదాపు ఒక లక్షలు తయారవుతాయి. ఆ లక్షలు ఖర్చు పెట్టే స్తోమతలో మనలో లేదు. దాంతో పాటు ఎంతో మంది మనం కుంగి కుషించిపోతాం. అలాంటి కుంగి కుషించిపోకుండా ఇలాంటి ఆయుర్వేదాన్ని అభిమానించి అందరూ ఆదరించి మంచిగా ఉపయోగించుకు మంచిగా వర్ధిల్లాలని ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.